ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది హస్త సాముద్రికం నమ్ముతూ ఉంటారు. హస్త రేఖలను బట్టి మన జీవితం ఎలా ఉంటుంది అనేది కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. హస్త సాముద్రికం ప్రకారం మీ చేతిపైన కానీ ఇటువంటి గుర్తులు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ సొంతమవుతుంది, డబ్బుకు లోటుండదు. ఫ్రెండ్స్, మరి అరచేతి పైన ఉండే మరి ఆ గుర్తులు ఏంటో మన వీడియోలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హస్త సాముద్రికం లేదా సాముద్రికం అనేది అరచేతిని అధ్యయనం చేసి దాని ద్వారా భవిష్యత్తు గురించి వివరించే కళ. ఈ విధానం పలు సాంస్కృతిక వైవిధ్యాలతో ప్రపంచవ్యాప్తంగా ఉనికిలో ఉంది. హస్త సాముద్రికంలో వ్యక్తి అరచేతిలో రేఖలను అర్థం చేసుకుని అతని వ్యక్తిత్వం లేదా భవిష్యత్తు జీవితం అనేది ఎలా ఉంటుందని విశ్లేషిస్తారు. అరచేతిలోని రేఖలు రకరకాలుగా ఉంటాయి. ఈ రేఖలతో పాటు కొన్ని గుర్తులు కూడా ఉంటాయి. అరచేతిలో విధి రేఖకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ విధి రేఖ ఒక వ్యక్తి ఎంత అదృష్టవంతుడో తెలియజేస్తుంది. అదృష్ట రేఖను కలిగి ఉన్న వ్యక్తి జీవితంలో గౌరవం, విలాసాలు, సుఖాలు, సంపద, వైభవాన్ని పొందుతాడు. విధి రేఖ ఉన్న వ్యక్తిపై లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. మరి మీ అరచేతులను ఏ రేఖలు మనిషి జీవితంలో సంతోషాన్ని, సంపదను కలిగిస్తాయో తెలుసుకుందాం. అరచేతిపై రథం లేదా జెండా గుర్తు. ఒక వ్యక్తి తన అరచేతిపై రథం లేదా జెండా లాంటి గుర్తును కలిగి ఉంటే అది చాలా పవిత్రమైన గుర్తుగా పరిగణించబడుతుంది. అరచేతిపై ఇటువంటి గుర్తు ఉన్న వ్యక్తి అదృష్టవంతుడు, సమాజంలో ఉన్నత స్థానానికి చేరుకుంటాడు. జీవితంలో సంపదకు లోటు ఉండదు. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తాడు. ఇక అరచేతిలో చేప గుర్తు. హస్త సాముద్రికం ప్రకారం ఒక వ్యక్తి అరచేతిపై చేప ఆకారం వంటి గుర్తు ఉంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాంటి వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాదు ధనవంతుడు అయ్యే అవకాశం ఉంటుంది. జీవితంలో సుఖ సంపదలు కలిగి ఉంటాడు. ఇక సర్కిల్ గుర్తు. ఒక వ్యక్తి అరచేతిపై చక్రం వంటి గుర్తు ఉంటే శుభసూచకంగా పరిగణిస్తారు. అరచేతిపై అలాంటి గుర్తు ఉన్న వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ డబ్బుకు ఇబ్బంది పడడు. అలాంటి వ్యక్తులకు నాయకత్వం వహించే సామర్థ్యం, విశ్వాసం ఉంటుంది. అంతేకాదు ఎప్పుడూ అదృష్టం వీరితోనే ఉంటుంది. విజయాలు వీరి సొంతం. అంతేకాదు ఇటువంటి గుర్తు ఉన్న వ్యక్తులు తక్కువ సమయంలోనే ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఇక అదృష్ట రేఖ. అరచేతిలో అదృష్ట రేఖ ఉన్న వారి జీవితం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. అదృష్ట రేఖను శని రేఖ అని కూడా అంటారు. ఎవరి చేతుల్లో శని రేఖ స్పష్టంగా ఎక్కడ కట్ అవ్వకుండా నిటారుగా ఉంటుందో అటువంటి వ్యక్తి జీవితం చాలా పేరు సంపాదిస్తాడని ఒక నమ్మకం. అటువంటి వ్యక్తి జీవితంలో ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. శని దేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ గుర్తులు కానీ మీ అరచేతిలో కానీ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. హస్త సాముద్రికం ఎవరైతే నమ్ముతారో తప్పకుండా మరి ఈ గుర్తులు ఉన్నాయో లేవో ట్రై చేయండి. తప్పకుండా మీ జీవితంలో కొత్త కొత్త మార్పులు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మీకు తెలియకపోతే. Thank you for watching.